మహాదేవుని యొక్క పరిశుద్ధ నామమున నా ప్రియమైనటువంటి క్రైస్తవ మిత్రులకు, స్నేహితులకు అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను మీతో మాట్లాడేటటువంటి విషయం చాలా ప్రాముఖ్యమైన విషయం. ఏమిటి అన్నట్లయితే బాప్టిస్టు సంఘం గురించి ఈరోజు మాట్లాడతాను. బాప్టిస్టు సంఘం ప్రపంచంలోకి ఎప్పుడు వచ్చింది? అది క్రీస్తు చేత స్థాపించబడిందా? <laughs> క్రీస్తు చేత కాదు. దేవుని సంకల్పంలో ఆ సంఘము లేదు. అంటే రక్షణ సంకల్పంలో సంఘము లేదు. మొట్టమొదట క్రైస్తవ్యాన్ని చెడగొట్టిన వాడు బోనిఫెస్ III, Roman Catholic సంఘం. బోనిఫెస్ III అనేవాడు క్రీస్తు శకము 606 సంవత్సరంలో రోమన్ క్యాథలిక్ సంఘం స్థాపించిన తర్వాత బాప్తిస్మిచ్చి విధానం మార్చేసి చిలకరింపునే బాప్తిసంగా ప్రకటించి నీటిలో ముంచడం మానేశాడు. ఈ రీతిగా రోమన్ క్యాథలిక్ సంఘము చిలకరింపే బాప్తిసం అని నమ్మారు, బోధించారు, పాటించారు. ఆ తర్వాత 15వ శతాబ్దంలో మార్టిన్ లూథర్ వచ్చాడు. లూథర్ వచ్చి పోపు చేసిన తప్పులు, చాలా తప్పులు కనిపెట్టాడు. 95 రకాల తప్పులు కనిపెట్టి బయటకు వచ్చాడు. ఉద్యమాన్ని లేవదీశాడు. దాని మూలంగా లూథరన్ చర్చి తయారైంది. వారు కూడా చిలకరింపు ఇచ్చేవారు. కాలక్రమేణా కొన్నాళ్ళకి బైబిల్ స్టడీ చేయడం మొదలెట్టి 1607 సంవత్సరంలో హాలెండ్లో జాన్ స్మిత్ అనే వ్యక్తి బాప్టిజం అంటే ముంచుట, చిలకరింపు కాదు. ప్రభుయేసుక్రీస్తుగా సమాధికి సాదృశ్యం బాప్తిసం కనుక నీటిలో ముంచబడాలి, బైబిల్లో ముంచిన బాప్తిస్మాలు ఉన్నాయని చూపించి బాప్టిస్ట్ సంఘాన్ని 1607 సంవత్సరం స్థాపించారు. దీనికి రకరకాల చరిత్రలు ఉన్నాయి. 1607లో యాక్చువల్ స్థాపించబడింది హాలండ్లో. ఇంగ్లీష్ మాట్లాడే వ్యక్తులు స్థాపించారండి. తర్వాత 1638 సంవత్సరంలో రోజర్ విలియమ్స్ అనే వ్యక్తి ఇంగ్లాండ్లో ఒక చర్చి సభ్యుడు అమెరికాలో స్థాపించాడు బాప్టిస్ట్ సంఘం, మళ్ళీ స్థాపించాడు. అంటే ఇందులో ఏంటి, బాప్టిస్ట్ సంఘం ఎన్నిసార్లు స్థాపించబడ్డం ఏంటనుకుంటే, బాప్టిస్ట్ సంఘములకు ఉన్న శాఖలు ప్రపంచంలో ఏ సంఘాలకు లేవండి. అమెరికా సంయుక్త రాష్ట్రాల్లో 28 శాఖలు ఉన్నాయి బాప్టిస్టులు. ఎందుకు మన తెలుగు రాష్ట్రాల్లో కూడా Telangana Baptist church, Andhra Baptist church, Telugu Baptist church, Canadian Baptist church, American Baptist church, Calvary Baptist church అని రకరకాల బాప్టిస్ట్ చర్చ్లు ఉన్నాయి. అంటే క్రీస్తు విభజించబడి ఉన్నాడా అంటే క్రీస్తు విభజించబడి లేడు, మీరు ఇన్ని శాఖలు అవ్వకూడదని వాక్యం చెప్పినటువంటి మాట పౌలు గారు మాట్లాడిన మాట మనం చూడగలం, బైబిల్లో చూడగలం. అయితే ఈ బాప్టిస్ట్ సంఘము ఎవరు స్థాపించారు, ఎప్పుడు స్థాపించారు, ఎక్కడ స్థాపించారు ఒకసారి గమనించినట్లయితే జాన్ స్మిత్ అనే వ్యక్తి స్థాపించాడు. 1607 సంవత్సరం స్థాపించాడు, హాలెండ్లో స్థాపించాడు. ఇది బైబిల్ ప్రకారం అంటే కాదు. ఎందుకు నేను మాట్లాడుతున్న బాప్టిస్ట్ గురించి అంటే మా బ్యాక్గ్రౌండ్ బాప్టిస్ట్ బ్యాక్గ్రౌండ్. ఆ రోజుల్లో రెవరెండ్ అని పిలిపించుకునేటటువంటి మా నాన్నగారు రెవరెండ్ జాన్ లిమ్మ గారు బాప్టిస్ట్ చర్చిలో ఒక పాస్టర్గా, ఆంధ్ర బాప్టిస్ట్ మహాసభ అని కోస్తా ప్రాంతాలకు సెక్రటరీగా పనిచేశారు. సరే, నిష్ఠా గరిష్టమైనటువంటి ఫ్యామిలీ మాది ఒకనొకప్పుడు బాప్టిస్టులు. తరువాత సత్యము తెలుసుకుని బైబిల్ ప్రకారంగా చూసినట్లయితే సంఘం అనేది యెరూషలేములో స్థాపించబడాలి. ఇదేంటి హాలెండ్లో స్థాపించబడింది? సంఘం అనేది క్రీస్తు స్థాపించాలి. చూశారా, స్థాపకుడు క్రీస్తు అవ్వాలి. ఎందుకంటే నేను నా సంఘమును కట్టుదును అని ప్రభు చెప్పాడు కదా మత్తయి 16:18లో. ప్రభు కడతనని చెప్పాడు, యెరూషలేములో స్థాపించబడని చెప్పాడు. అది కూడా శిష్యులు బ్రతికి ఉన్న కాలంలో, క్రీస్తు మరణించిన కొద్ది రోజుల్లో శిష్యులు బ్రతికున్న కాలంలో సంఘం స్థాపించబడాలి. అంటే 33 సంవత్సరంలో అది స్థాపించబడినది. ఏ సంఘం? బైబిల్లో సంఘము, క్రీస్తు యొక్క సంఘం, అది క్రీస్తు సంఘం. ప్రభువైన యేసు క్రీస్తు వారు 32 సంవత్సరాలు బ్రతికి సువార్త ప్రకటించి మరణించి తిరిగి లేచిన తర్వాత నెక్స్ట్ 33 సంవత్సరంలో అక్కడ 50 రోజుల్లో సంఘం స్థాపించబడింది. అది బైబిల్లో సంఘము, క్రీస్తు సంఘం. బైబిల్లో ఉంది అది. బైబిల్ వ్రాయబడిన కాలంలో, శిష్యుల కాలంలో 33వ సంవత్సరం స్థాపించబడితే 1607 సంవత్సరంలో స్థాపించి అక్కడ 1600 సంవత్సరాల తర్వాత స్థాపించబడింది బాప్టిస్ట్ సంఘం. అది కూడా బైబిల్లో చెప్పినట్టు యెరూషలేములో కాకుండా హాలండ్లో. బైబిల్లో సంఘం యెరూషలేములో స్థాపించబడింది. దీనికి దానికి సంబంధం లేదు. స్థాపకుడు మారాడు, కాలం మారింది, పేరు మారింది, ఊరు మారింది, స్థానం మారింది. బైబిల్ ప్రకారంగా స్థాపించబడే సమయం సరిపోలేదు, బైబిల్ ప్రకారంగా స్థాపించబడినటువంటి ప్రాంతం సరిపోలేదు, బైబిల్ ప్రకారంగా స్థాపకుడు సరిపోలేదు, బైబిల్ ప్రకారంగా పేరు సరిపోలేదు. ఎట్లా మేము అందులో ఉంటాం? ఎందుకు మిగతా సంఘాల జోలికి వెళ్లకుండా బాప్టిస్ట్ జోలికి మీరు వస్తున్నారు అనుకుంటారా? ఎందుకంటే నేను బాప్టిస్ట్ ఒకనొకప్పుడు కాబట్టి సింపతి ఉంటారు కదా, స్వకీయుల రక్షణ అవసరం కదా. కాబట్టి బాప్టిస్ట్ ఉన్నాడు పాస్టర్లు అవ్వచ్చు, ప్రొఫెసర్లు అవ్వచ్చు, ఇంకెంత గొప్పవారు అవ్వచ్చు, పెద్దవారు అవ్వచ్చు, చిన్నవారు అవ్వచ్చు. ఈ సత్యాన్ని మీరు గమనించి ఖచ్చితంగా మీరు రాంగ్లో ఉన్నారు, మానవ కల్పిత సంఘంలో ఉన్నారు సుమాన్ని గమనించి క్రీస్తు స్థాపించిన సంఘములోకి, క్రీస్తు సంఘంలోకి రావాలని ఆహ్వానిస్తున్నాను. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.